ఇంటింటి దగ్గరకు నిత్యావసర సరుకులు ఎత్తేసిన scheme. Hi friends, welcome to my channel. ఈరోజు ఛానల్లో వీడియో ఏం తెలుసా? ఆంధ్రాలో ప్రజలు ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే దానికి ఏం అర్థం తెలిసిన, కొత్త సంవత్సరం వచ్చింది, ఈ కొత్త సంవత్సరం రోజు కూడా పని చేయడం ఎందుకు, ఎక్కడికన్నా బయటకు ఒక విహారయాత్ర వెళ్దామని, అంటే బయట ఎక్కడన్నా మంచి లొకేషన్స్కి వెళ్దామని అనుకుంటున్నారు. కానీ దాన్ని కానీ దోచుకుంటున్న మన రాజకీయ నాయకులు చూడండి. ఎందుకు అలా అన్నానంటే, టికెట్ చూసే ఉంటారు కదా, పెద్దేరు ప్రాజెక్టుకు జనవరి ఫస్ట్ రోజు పాపము కొత్త సంవత్సరంగా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని కుటుంబ సపరివార సమేతంగా నేను వెళ్ళా. నేనే కాకపోతే మా ఊరోళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఇది మన తంబోలపల్లి దగ్గర పెద్దేరు ప్రాజెక్ట్ అనమాట. అంటే వాటర్ గీటరు చూసేకి కొంచెం బాగుంది, సరేలేని వెళ్ళాము చూద్దామని. ఎందుకంటే ఏదో ఒకటి వెళ్ళాలా. ఈ ప్రజలకు మూఢనమ్మకం ఏం తెలుసా, అదేదో చెప్తాను, కొత్త సంవత్సరం రోజు బయట తిరిగితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటారంట. కానీ సంవత్సరం అంతా కూడా అలాగే తిరగతారంటే ఖర్చులకు ఎలా సంపాదిస్తారు, తింటారనేది మాత్రం లేదు. అదొక మూఢనమ్మకం, అది పక్కన పెడితే. కానీ ఈ పెద్దేరు ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాము. ఇక్కడికైతే జనాలేమో కిటకిటకిటలాడుతూ వచ్చేసారు చాలామంది. దాంట్లో గ్రామ పంచాయతీకి కూడా టికెట్ వసూలు చేసింది. కారుకు వచ్చి నలభై రూపాయలు, మనిషికి వచ్చి పది రూపాయలు ఈ పెద్దేరు ప్రాజెక్టుకు. దానికి కూడా టికెట్లు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఏముంది ఏమి మీకు తెలియాలి కదా. ఇక్కడ చూడండి, ఇది ఒక ప్రాజెక్ట్ అనమాట. ఆ పక్క ఫుల్గా వాటర్ ఉంది, చూసేదానికైతే చాలా బాగుంది. వాటరు కానీ మన పెద్ద పెద్ద క్రైన్లు, ఎడా ఓడలు, సముద్రంలో ఓడలు లాగేదానికి ఉండాలి చైన్లు అలాంటివి ఉన్నాయి. కానీ అదైతే ఓడలు లాగేదానికి కాదులే, మనోళ్ళు ఫోటో తీసుకునేదానికి మాత్రమే అలాగ తగిలిచ్చారు. దానికి ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. వ్యూ మంచి లొకేషన్ చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే వాటర్ చూసి ఆనందపడే వాళ్ళు అలాగా ఆనందపడుతున్నారు. కానీ నేను మాత్రం, అందరూ ఆనందపడుతున్నారు కానీ నేను మాత్రము చూడండి, ఈత వాడే వాళ్ళు ఈతలాడుతూ ఉన్నారు కింద. అందరూ అన్ని పనులు చేస్తున్నారు. నాకు మాత్రం నేను ఎక్కడికి వెళ్ళినా నాకు అదేందో చెప్తాను, ఏది ఎంజాయ్ చేసే గుణం ఉండదన్నమాట. ఎందుకంటే ఎంతసేపటికి మన సబ్స్క్రైబర్స్ కోసము మంచి వీడియో అందించాలా, మంచి మంచి వీడియో చూపించాలా అని ఫోను కెమెరాను ఏదో ఒకటి చేతిలో పట్టుకొని వీడియో తీసుకునేదానికే టైం సరిపోతుంది.
చూడండి, మీకు చూపించేదానికోసమే నేను చూడండి ఎంతెంత మంచి మంచి లొకేషన్స్, కింద పార్కు, గ్రీనరీ ఎలా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవరైనా రావాలన్నా చూసేదానికోసం మీకోసం ఇంత త్రా తాపత్రయపడతాన్నా. అంటే తిరగలేదేమనుకోద్దండి, పడతాన్నా. కానీ మీరు అలాంటిది గుర్తించి మా వీడియో పూర్తిగా చూసి మాకు కొంచెము సపోర్ట్ చేస్తే కదా, మీరు అలాంటి సపోర్ట్ చేయరు. చూడండి ఎట్లా ఉందో వ్యూ కానీ లొకేషన్ కానీ. ఇది తంబళ్లపల్లి దగ్గర పెద్దేరు ప్రాజెక్ట్ అనమాట. నేను చేసే ప్రయత్నం చేసి మీకైతే చూపించేశాను. తర్వాత మళ్ళీ కిందికి రిటర్న్ వెళ్తున్నాను అనమాట. ఎందుకు కింద కూడా చూపిద్దామని, ఇలా వెళ్ళేటప్పుడు అలా మీకు చూపించలేదు కదా, ఇలా కిందికి వెళ్ళేటప్పుడు చూపిద్దామని. ఫస్ట్ జనవరి ఫస్ట్ రోజు మాత్రమే ఇక్కడ కిటకిటలాడిందిలే, మిగతా రోజులు ఎలా వస్తారనేది గ్యారెంటీ ఏం లేదు. కానీ ఇక్కడ అదే చెప్తానులా, దాన్ని ఏమంటారు, దాన్ని కూడా అడ్వాంటేజ్ తీసుకొని డబ్బులు సంపాదించుకున్నాను అనమాట. ఇక్కడ చూడు, ఇక్కడ ఎదురుగా కనపడతా ఉండేది టాటా ఏస్. ఈ టాటా ఏస్ మా ఊరు వాళ్ళదే. నేనే వచ్చాను అనుకుంటే మా ఊరు వాళ్ళు చాలామంది వచ్చారనమాట ఈ ప్రాజెక్ట్ చూడను. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఫస్ట్ అది పెట్టాను కదా, తిమ్మమ్మ మరి అని వీడియో పెట్టాను. కానీ అదే లైన్లో కాబట్టి ఇది కూడా కవర్ చేద్దామనే ఉద్దేశంతో ఇలా వచ్చానన్నమాట. ఎందుకంటే ఏదో మన సబ్స్క్రైబర్స్ కోసం ఏదో ఒకటి చూపిల్లా, మా చుట్టుపక్కల ఉండేదాన్ని, మా ఊర్లో కూడా ఇలాంటివి ఉన్నాయి చుట్టుపక్కల అని మీకు తెలిసేదానికోసమే ఇంత తాపత్రయపడుతున్నా. అంటే అంటే అదే దాన్ని ఏమంటారు, తెలియజేయాలా అనుకుంటున్నా. నాకు తిరగలేదు, మీరేం అనుకోవద్దండి, ఓకేనా. ఫస్ట్లో చెప్పాను కదా, అది ఇంటింటి నిత్యావసర సరుకులు ఎత్తేసారు, ప్రజల వద్దకే సరుకులు వస్తున్నాయని. అది ఎందుకు చెప్పాను ఏమనేది కొద్ది క్షణాల్లో మీకే తెలుస్తుంది ఎందుకు చెప్పాను అనేది. మన జగనన్న మన జగనన్న వచ్చి పాపం కొత్త టాటా ఏసీలు పెట్టి ఇంతింత నిత్యావసర సరుకులు ఇంటింటికి చేర్చాలని ఉద్దేశంతో బండ్లు పెట్టాడనమాట కదా. అది మనందరికీ తెలిసిన విషయమే ఆంధ్రాలో. కానీ వీటికి కూడా పాపం నిత్యావసర సరుకులు వేసుకొని వచ్చారు ఆ బండి. ఇక్కడ పెద్దేరు ప్రాజెక్టులో కూడా ఇక్కడ ఉండే ప్రజలకు మాత్రం అది రేషన్ బియ్యం అందించడానికేమో ఇక్కడికి కూడా వచ్చింది ఆ బండి. కాబట్టి నేను అందుకనే అన్నా అనమాట, ఏమని, ఇంటింటి సరుకులు పాలన ఎత్తేసి ప్రజల వద్దకే బియ్యాలు వచ్చేసాయి అని. చూసారా, చూడండి ఇక్కడ బియ్యం ఇచ్చేదానికి బండి కూడా వచ్చింది, ఓకేనా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.